అప్పుడే ఆయన విశ్వామిత్ర మహర్షి మీ శివధనస్సుని ఒకసారి చూపించాలి అని కోరగా శివధనస్సును చూపిస్తూ ఇది వరకు యజ్ఞం ధ్వంసం చేయడానికి పరమేశ్వరుడు సృష్టించాడు ఈ శివధనస్సుని. ఈ శివధనస్సుని ఎక్కుపెట్టిన వాడికి నా కూతుర్నిచ్చి వివాహం చేస్తానని చెప్పాను. ఎందుకనగా నా కూతురు పుత్రకామేష్టి యాగం చేయడానికి భూమిని దున్నుతూ ఉండగా నాగలి చివర సీతకి తగిలింది కాబట్టి సీత అని, నా దగ్గర పెరిగింది కాబట్టి జనకుని కూతురుగా జానకి అని ఇచ్చి వివాహం చేయాలి అనగా విశ్వామిత్ర మహర్షి ఒక్కసారిగా రాముడి వైపు చూస్తూ, రామ ఒక్కసారి ఈ విల్లు వైపు చూడు అనగానే ఆ విల్లుని ఎక్కుపెట్టిన వెంటనే పెళ్ళ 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 పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చి ధమాలను పగిలిపోయి ఇరిగిపోగా కొంతమంది స్పృహ కూడా కోల్పోయారు. అంత పెద్ద శబ్దం వచ్చింది. రాముడు విల్లు ఎక్కుపెట్టి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి తర్వాత ఎక్కుపెట్టారనమాట. విల్లు విరిగిపోయిన వెంటనే సీతామాతనిచ్చి వివాహం చేయడానికి దశరథ మహారాజు గారికి కబురు పంపారు జనక మహారాజు గారు. అంగరంగ వైభవంగా జనాలందరి ముందు సీతకి రాముడికి వివాహంతో పాటు తన నలుగురు కుమారులకి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, అలాగే సీత, ఊర్మిళ, శృతకీర్తి, మాండవి అని నలుగురికి ఇచ్చి వివాహం జరిపారు. చాలా అద్భుతంగా జరిగింది వివాహం. జై శ్రీరామ్.